N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ గోచారంలో గురువు వక్రీకరించారు. అన్ని లగ్నాలు అన్ని రాశుల వారికి ఫలితాలు తెలుసుకుందాము. గోచారంలో గురువు అతిచారంలో ఉండి పునర్వసు నాలుగులో ఉండి ప్రజెంట్ రిట్రో అయ్యి పునర్వసు మూడును చూస్తున్నారు. నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు ట్యూస్డే రాత్రి పది గంటల పదకొండు నిమిషాలకు వక్రీకరించి మార్చి పదకొండు రెండు వేల ఇరవై ఆరు బుధవారం ఎనిమిది యాభై ఎనిమిది ఉదయము మొత్తము నూట ఇరవై రోజులు గురువు వక్రీకరించి ఉంటారు. వక్రీకరించే ముందు, కంబస్ట్ అయ్యే ముందు గురువుగారు దేశకాల పరిస్థితులలో చాలా మార్పులు చూస్తూ ఉంటాము. గురుకారక విషయంలో టెంపుల్ సంబంధించిన న్యూస్, టెంపుల్కు సంబంధించిన చట్టాలలో మార్పులు, ఎడ్యుకేషన్ చట్టాలలో మార్పులు, పిల్లలు, గోల్డ్లో హెచ్చుతగ్గులు రేట్లు, షేర్ మార్కెట్ క్రాష్ అవ్వడాలు, వెదర్ ప్రజెంట్ ఇప్పుడు ఒకేసారి చలి పెరగడం జరిగింది కదా, ఇలాంటి న్యూస్ ఎక్కువ వింటాము. గోల్డ్ రేటు హెచ్చు తగ్గులు పెరగడం, సడన్గా పెరగడము, తరగడము, ఇలాంటివి న్యూస్ చూస్తూ ఉంటాము. అన్ని రాశులు లగ్నాల వల్ల ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఇది ఓన్లీ గురువు వక్రీకరించిన వారికి మాత్రమే ఈ ఫలితాలు వర్తిస్తాయి. సింహము ఫ్రెండ్స్ వల్ల, అన్నదమ్ముల వల్ల, పిల్లల వల్ల, స్పౌస్ వల్ల లాభాలు, పార్ట్నర్ మూలక బిజినెస్లో లాభాలు, న్యూ అగ్రిమెంట్స్ కాంట్రాక్ట్స్లో లాభాలు, దగ్గర బంధువుల వలన లాభాలు, షార్ట్ జర్నీస్ ఉండును, టెంపుల్ విజిట్ చేస్తే మంచిది, లాభం ఉండును, సేల్ ఆఫ్ ప్రాపర్టీలో లాభం ఉండును, మదర్ మెడికల్ ఖర్చులు ఉండును. కన్యా వారి ఫలితాలు చూద్దాము. ఓన్లీ గురువు రిట్రో అయిన వారికి మాత్రమే. జాబ్ లేని వారికి జాబ్ వచ్చును, ఇంక్రిమెంట్స్, ట్రాన్స్ఫర్స్, బిజినెస్, కొత్త బిజినెస్లు ఏర్పడును, కుటుంబంలోకి మనీ లావు అవుదురు. రెండు వాక్కు కావున అమ్మవారు గురు స్తోత్రాలు చదవాలి. నాలుగును చూస్తున్నారు కావున హౌస్ కొనడము, ప్లాట్ కొనడము, గోల్డ్ కొనడము, ప్రాపర్టీస్ విషయం జరుగును. ప్రాపర్టీ విషయంలో కోర్టు కేసులు ఉండును. హౌస్ కోసము రుణాలు తీయడము, ప్లాట్లు కొనడము, వెహికల్ విషయంలో రుణాలు చేయడము ఉండును. సడన్గా హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి, శత్రువులు ఏర్పడతారు, జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ తులావారి ఫలితాలు చూద్దాం. ఓన్లీ గురువు రిటర్న్ అయిన వారికి మాత్రమే ఈ ఫలితాలు ఉండును. తొమ్మిదిలో ఉన్నారు కావున గురువు బుధ తిరుమల విజిటింగ్ చేస్తే అదృష్టం వచ్చును మీకు మీ తండ్రికి అని చెప్పవచ్చును. నేమ్ అండ్ ఫేమ్, గౌరవ మర్యాదలు మీకు మీ తండ్రి గారికి ఉండును. Long distance travels, sale of property జరుగును. అమ్మ హెల్త్ ఖర్చులు ఉండును. షార్ట్ జర్నీస్ ఉండును. పిల్లలు లేని వారికి పిల్లలు, ఉన్నవారికి పిల్లలు, హై ఎడ్యుకేషన్ కోసం లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళుదురు అని చెప్పవచ్చును. నెక్స్ట్ వృశ్చిక రాశి లగ్న ఫలితాల గురించి చూద్దాము. ఇది గురువు రిటో అయిన వారికి మాత్రమే. సడన్ ఈవెంట్స్ ఉండును. అత్తగారింట్లో ఖర్చులు అనేది ఉండును. అత్తగారి కుటుంబంలో విష్ణు అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే స్పౌస్ కుటుంబానికి రెండు అంటే వాక్కును సూచించును. అకల్ట్ సైన్స్పై ఇంట్రెస్ట్ ఏర్పడును. astrology నేర్చుకుంటారు. ఈ టైంలో ఇంట్రెస్ట్ ఏర్పడును. విదేశ ట్రిప్ ఉండును. తీర్థయాత్రలు చేస్తారు. హాస్పిటల్ ఖర్చులు ఉండును. కుటుంబ సభ్యులకు గౌరవం ఉండును. గురువు అష్టోత్తరం చదువుకుంటే మంచిది. స్వీట్స్ తగ్గించాలి. లావు అవుదురు. ఈ టైంలో కుటుంబంలోకి మనీ వచ్చును. వారసత్వ ఆస్తులు వచ్చే అవకాశం ఈ టైంలో ఉంది. హౌస్, ప్రాపర్టీ, ప్లాట్, గోల్డ్ కొనుక్కుంటారు. అమ్మకి ఈ టైంలో మంచి పేరు ఉంటుంది. ఇది ఓన్లీ గురువు రిటైర్ అయిన వారికి మాత్రమే. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.